Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, బంగారం రేటు పెరుగుతుంది కదా, వన్ మంత్ టూ మంత్కే చాలా రేట్ అనేది పెరుగుతూ ఉంది. ఈ పెరిగే రేట్లలో మనం బంగారం కొనడం మంచిదా లేకపోతే కొనకూడదా అనేది ఈ వీడియోలో అనేది షేర్ చేస్తాను. నేను బంగారం ఎలా కొంటాను అనేది కూడా ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. బంగారం రేట్ అనేది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందండి, తగ్గడం అంటూ ఏమీ ఉండదు. ఎప్పుడైనా కానీ బంగారం మీరు కొనాలి అనుకుంటే మీ దగ్గర అమౌంట్ ఉంటే ఎప్పటికప్పుడు మీరు కొనేసుకోండి. అంతేగాని ఈరోజు రేపు తగ్గుతుందిలే, ఎల్లుండి తగ్గుతుంది, ఒక వన్ మంత్కు తగ్గుతుందని వెయిట్ చేసే కొద్దీ మన దగ్గర అంటూ డబ్బు అయితే ఉండదండి. మనం ఎంతగానో కష్టపడి సేవ్ చేసుకుని ఉంటాం కదా, ఆ అమౌంట్ అనేది మన దగ్గర అయితే ఉండదు. ఎందుకంటే మనకు ఇంట్లో ఎన్నో అవసరాలు ఉంటాయండి, ఎన్నో ఖర్చులు వచ్చేస్తాయి మన ఇంట్లో డబ్బులు, మన చేతిలో డబ్బులు ఉంటే కానీ ఆటోమేటిక్గా. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ మీ దగ్గర ఒక పర్టెంట్ అమౌంట్ ఉంది అంటే అది వన్ గ్రామ్ కానీ హాఫ్ గ్రామ్ కానీ ఉంది అంటే కంపల్సరీ వెళ్ళి తీసుకోండి, అంతే. అంతేకాని మీకు సరే నెక్స్ట్ మంత్ తగ్గుతుందిలే అని ఇంకా ఇప్పుడు రేట్ పెరుగుతుంది కదా తగ్గుతుంది కంపల్సరీ అని మీరు వెయిట్ చేయొద్దండి. ఎంత వెయిట్ చేసే కొద్దీ రేట్ అనేది పెరుగుతూనే ఉంటుంది, అసలుకి మామూలుగా పెరగట్లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే గోల్డ్ కొనడం కొంచెం కష్టమే, కానీ మనం ప్లాన్ చేసుకుంటే కనుక ఈజీగా కొనవచ్చు. మీరు గోల్డ్ ఎలా కొనాలి, ఏమి కొంటే మీకు అంటే కాయిన్స్ కొంటే బెస్టా లేకపోతే బిస్కెట్స్ కొంటే బెస్టా లేకపోతే ఆర్నమెంట్ కొంటే బెస్టా, ఎక్కడ కొనాలని ఏ ఎక్కడ కొనాలి అనేది కూడా నేను వీడియో రూపంలో చేసి పెట్టానండి. చాలా వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, మీరు ఒకసారి వచ్చి చూడండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే తప్పకుండా షేర్ చేయండి. బంగారు రేట్ అనేది చాలా పెరుగుతుందండి. ఈ పెరిగే రేట్లలో మనం ఎలా కొనాలని ఒక ఐడియా అనేది మీకైతే నేను చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడైనా కానీ రేట్ పెరిగినా తగ్గినా ఎలా ఉన్నా నా బడ్జెట్కి ప్రకారం నేను ఎంతో కొంత, అది వన్ మంత్కా టూ మంత్కా వన్ ఇయర్కా అనేది కంపల్సరీ ఎలాగైనా కానీ నేను ఒక గ్రామ్ అయినా హాఫ్ గ్రామ్ అయినా కానీ ఒక సిక్స్ మంత్స్కి ఒక గ్రామ్ అయినా కానీ నేను కొంటానండి. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎలా అంటే ఫస్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో అవసరాలకు, అంటే ఇంట్లో అవసరమైన వాటికి మాత్రమే అమౌంట్ పెట్టేసి, అంటే మన డబ్బు ఉంటుంది కదా, డబ్బును అవసరమైన వాటికి మాత్రమే ఖర్చు చేసి దుబారా ఖర్చు మనం తగ్గించుకోవాలి. అంటే కూరగాయలు కానీ, కొన్ని ఇంట్లోకి అవసరమైన వస్తువులు కానీ, సరుకులు అలాంటి దానిలో కానీ, పాలు, కరెంటు బిల్లు అలా ఉంటుంది కదా, వాటన్నిటిలో తగ్గించే అమౌంట్ నాకైతే నెలకు రెండు వేలు నేను ఈజీగా సేవ్ చేస్తానండి. ఈ వీడియో నేను ఆల్రెడీ నేను కూరగాయల నుండి అలాగే ఇంట్లో సరుకుల నుండి ఇంట్లోనే మనకిచ్చే అమౌంట్లో మనం ఎలా సేవ్ చేసుకోవాలి అమౌంట్ అనేది కూడా నేను ఈజీగా మీకు ఒక వీడియో అయితే చేసి పెట్టాను, నా ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అంతే, అందరికీ ఇలాగనే ఉండాలని ఏమీ లేదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. దాంట్లో నుంచి అయినా సరే మీరు నెలకు ఒక ఫైవ్ హండ్రెడ్ లేకపోతే వంద రూపాయలైనా చాలండి, మీరు సేవ్ చేశారా లేదా అనేది ఇంపార్టెంట్. అంటే మీరు బంగారే కొనకపోయినా వెండికైనా ఏదో ఒక దానికి అవసరమైతే వస్తుంది కదా అట్లా. ఇక నెక్స్ట్ వచ్చేసి శారీస్, అలాగే పిల్లలకు బట్టలు, నేను డ్రెస్సులు కానీ అలా వాటికి కూడా నేను ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు అనేది సేవ్ చేస్తాను. అంటే ప్రతి నెల కొంటామా అంటే కొనము, కానీ అవసరాల కోసమని ఇప్పించుకొని నేను అంటే మా హస్బెండ్ అడిగి అది కావాలి ఇది కావాలి, పిల్లలు ఉన్నారంటే ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, అలా ఇప్పించుకొని నేను ఉన్న వాటితో అడ్జస్ట్మెంట్ చేసి ఇలా ఇలాగైతే సేవ్ చేస్తాను. ఇది చేస్తా చేస్తూ ఉంటే మనకు ఒక మనకు ఒక ఐడియా వస్తుంది. దీని గురించి కూడా మీకు వీడియో కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా దీని గురించి ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఇక నెల చివరన మనకు శాలరీ ఉంటుంది కదా, ఆ శాలరీలో నెల చివరన ఎంతో కొంత మిగులుతుంది. మిగిలక మామూలుగా హస్బెండ్ దగ్గరే ఉంటుంది కాబట్టి మిగులుతుంది. మిగిలితే మీరు కంపల్సరీ ఒక వెయ్యి రూపాయలు అడిగి ఇప్పించుకోండి. మీరు చెప్పండి మేము గోల్డ్ కోసమే అని చెప్పి, కంపల్సరీ వాళ్ళు కూడా ఇక వెయ్యే కదా మీరు వెయ్యి ఇవ్వండి ప్రతి నెల అని అడిగితే వాళ్ళు ఇస్తారు ఈజీగా. ఇలా మీరు స్టార్టింగ్లోనే ఇప్పించుకోండి, లేకపోతే నెల చివరినైనా సరే ఇప్పించుకోండి. ఎందుకంటే కొంతమందికి ఇవ్వరు కదా, మనం అడిగి అంటే దాని గురించి వివరంగా డిస్కషన్ చేసి ఈ అడిగితే ఇస్తారు. సరే వాళ్ళకు కొంచెం టైం పడుతుందండి, వాళ్ళు మగవాళ్ళ పిల్లలు మగవాళ్ళు కదా, ఎలా అంటే మనం ఆడవాళ్ళకు బంగారం అంటే ఎక్కువ ఇష్టం, కానీ మనమేం వేసుకొని తిరగకపోయినా కూడా కొంతమంది వేసుకుంటారులేండి ఎక్కువగా. వేసుకున్నా వేసుకోకపోయినా మనకు ఎలా అయినా కూడా అది మనకు రేపు పొద్దున మన ఫ్యామిలీకే యూజ్ అవుతుంది బంగారం మనం కొన్నది. అలాగే మనకు జీతంలోంచి ఎవరి మంత్ ఒక వెయ్యి రూపాయలు ఇది ఇది కూడా కంపల్సరీ ఇప్పించుకోండి. ఎందుకంటే మీరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి నాకు డైలీ సారీ మంత్ ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, నాకంటూ కొన్ని ఖర్చులు ఉంటాయి కదా అంటే మనకు కూడా ఒక జీతంలాగా. ఇది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు. లేదు అంటే కనుక మీరే సంపాదిస్తున్నా కూడా ఇది కూడా ఈజీ అవుతుంది ఇంకా అయితే కనుక. ఇక నెక్స్ట్ వచ్చి ఇలా నేనైతే ఒక ఫైవ్ థౌజండ్ అయితే సేవ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఎక్కువనే సేవ్ అవుతుందండి, ఒక్కొక్కసారి తక్కువ కూడా అవ్వచ్చు. మ్యాక్సిమం అయితే ఫైవ్ థౌజండ్ అవుతుంది, అంతకుమించి అయితే తక్కువ ఎప్పుడు కాలేదులేండి, ఎక్కువనే అవుతుంది. కానీ ఇలా ఫైవ్ థౌజండ్ లెక్కేసుకొని ఒక త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో మనం గోల్డ్ కాయిన్స్కో అమౌంట్ ఎంత సెట్ అవుతుంది అనేది ఆ రేటుని బట్టి మనకు అలా సేవ్ చేసేసుకుంటాను. అలా సేవ్ చేసుకొని నేను ఏం కొంటాను అంటే కనుక కంపల్సరీ నేను గోల్డ్ తీసుకునేది డైరెక్ట్ పోయి ఒక చిన్న ఉంగరము లేకపోతే ఒక చిన్న ఏమంటారు చెవి కమ్మలు అట్లా ఏం తీసుకోనండి ఎప్పటికైనా. కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ మాత్రమే తీసుకుంటాను. లేదు మీకు ఆర్నమెంట్ కోసం అనుకోండి, అంటే మీరు కంపల్సరీ ఇప్పుడు చిన్న చైన్ కొనాలి ఒక టూ ఇయర్స్కి ఇలా దాచిపెట్టాను కూడా ట్వంటీ టూ క్యారెట్ తీసుకోండి. ట్వంటీ టూ క్యారెట్ తీసుకుంటే ఇంకా అది ఈజీ అవుతుంది. మీరు డైరెక్ట్ ఇచ్చేసి మీకు ఎంత వెయిట్, మీరు ఎంత వెయిట్ ఇస్తున్నారో అంటే మీ దగ్గర ఇప్పుడు ఒక టూ ఇయర్స్కి మీరు ఒక ట్వంటీ గ్రామ్స్ వేసి ఉంటారు, అంటే రెండు తులాలు. ఆ రెండు ట్వంటీ గ్రామ్స్ తీసుకుపోయి ఇస్తే ఆ ట్వంటీ గ్రామ్స్కు ఎంత, ఆ ట్వంటీ గ్రామ్స్కు మీరు అలాగే మీరు ఒక రెండు తులాలు చైన్ తీసుకుంటే సరిపోతుంది. అలా అయితే సరిపోతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనుకోండి, ఇది కంటే దీనికి క్యాల్కులేటర్ అనేది వేరే ఉంటుంది. మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇచ్చి ట్వంటీ టూ క్యారెట్ తీసుకుంటే కానీ మీకు నష్టం వస్తుంది. అలా నేనైతే కానీ ట్వంటీ ఫోర్ క్యారెటే తీసుకుంటాను. ఇది ఎందుకు తీసుకుంటానంటే దీంట్లో నుంచి మనకు చాలా ప్యూరిటీ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది ప్యూరిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే ఫస్ట్. ఇంకా ట్వంటీ టూ క్యారెట్ అంటే కొంచెం మనం కమ్మలు అవి అట్లా ఉంటాయి కదా, అవి అలా కూడా బిస్కెట్స్ దొరుకుతాయి, అంటే బిస్కెట్స్ కాదు సారీ కాయిన్స్ కూడా దొరుకుతాయండి. అలాంటివైనా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఇదిగోండి, ఇది twenty twenty four carat biscuit ముక్క, ఇది టూ గ్రామ్స్ ఉంటుంది. నేనైతే ఇలా తీసుకుంటానండి. ఇలా తీసుకొని నేను చిన్న చిన్న వస్తువులు ఇలా తీసుకొని మనకు ఎప్పుడన్నా మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే ఇవన్నీ ఇచ్చేసి మనకి కూడా మీరు తీసుకోవచ్చు. లేదా అనుకుంటే మీకు ఎప్పుడైనా అత్యవసరం ఉంటే డబ్బు ఇప్పటికిప్పుడు అవసరం పడింది అనుకోండి, తీసుకుని బ్యాంకులో పెట్టేసి మీరు తీసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్ గోల్డ్ షాప్లో కూడా వాళ్ళకి ఇచ్చేసి ఏమైతే క్యాష్ కూడా తీసుకోవచ్చు అండి, అలా కూడా తీసుకోవచ్చు. ఇది ఒక్కొక్క అంటే బ్యాంకులో అయితే కొంచెం టైం పడుతుంది. గోల్డ్ షాప్లో కూడా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీరు ఎంక్వైరీ చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది. కానీ మీరు తీసుకున్న ప్రతిసారి ఏ షాప్లో అయినా తీసుకోండి, కానీ బిల్ పేపర్ అనేది కంపల్సరీ ఉండాలి. అలాగే ప్యూరిటీ కూడా చే అంటే చెక్ చేయించుకోండి అక్కడే. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి చాలా మోసాలు చేస్తున్నారు. ఒకసారి చూసుకొని చూసుకొని నిదానంగా అయినా సరే ఇలా గోల్డ్ సేవ్ చేసుకొని చిన్న చిన్నగానేనండి మీరు ఒక వన్ మంత్కు ఒక గ్రామ్ తీసుకునే తీసుకున్నారనుకోండి ఉదాహరణకు, అంటే మీరు అమౌంట్ మీరు ఎంత సేవ్ చేస్తారో దాన్ని బట్టి నేను చెప్తున్నాను. నేనైతే ఒక త్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి తీసుకుంటాను అంతేనండి. ఎందుకంటే నేను సిక్స్ మంత్స్కి ఒకసారి తీసుకుంటాను. ఒక ప్రతి మంత్ అంటే మన దగ్గర అంత అమౌంట్ ఉన్నది కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇలా ప్రతి మంత్ కొనాలంటే కష్టం. ఒకవేళ మీరు సేవ్ చేయగలను తీసుకుంటామంటే ఇంకా బెస్ట్ అండి. అలా అయితే కానీ ఎప్పటికైనా కానీ చిన్న చిన్న ముక్కలు తీసుకొని, అంటే చిన్న చిన్న అంటే two grams, four grams, five grams, five grams అట్లా తీసుకున్నారనుకోండి, మనకి ఎక్కువ బర్డెన్ ఉండదు. అలాగే ఈజీగా మనము కావాల్సిన కొంతమంది వడ్డానాలు అట్లా కూడా తీసుకుంటుంటారు కదా, వాళ్ళ వాటికి స కరెక్ట్గా అమౌంట్ కావాలంటే అప్పటికప్పుడు మన దగ్గర ఉండదు. అలాగే అంత పెద్ద అమౌంట్ అంటే మన దగ్గర ఉండదు కాబట్టి ఇలా చిన్న చిన్నగా మన దగ్గర ఉన్నప్పుడల్లా తీసుకుంటూ ఉంటే ఇప్పుడు పెరుగుతున్న రేట్లకు కూడా మనకు ఎక్కువ బర్డెన్ ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇలాంటి గోల్డ్కు సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, మీరు ఒకసారి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మీకు చాలా వీడియోస్ అంటే మనీ సేవింగ్ వీడియోస్, ముఖ్యంగా హౌస్ వైఫ్కు సంబంధించి చాలా వీడియోస్ అయితే ఉంటాయి నా ఛానల్, ఒకసారి వచ్చి చూడండి. Thank you.